శ్రీమద్ అధ్యాత్మ రామాయణము అరణ్యకాండము సప్తమ సర్గము మారీచ వధ సీతాపహరణము. శ్రీ మహాదేవ ఉవాచ. అథ రామోపి తత్సర్వం జ్ఞాత్వా రావణచేష్టితం ఉవాచ సీతమేకాంతే శృణు జానకిమే వచః. రావణో భిక్షురూపేణ ఆగమిష్యతి తేంతికం త్వం తు ఛాయాం త్వదాకారాం స్థాపయిత్వోటజే విశ. అగ్నావదృశ్య రూపేణ వర్షం తిష్ఠ మమాజ్ఞయా. రావణస్య వధాంతే మాం పూర్వవత్ ప్రాప్స్యసే శుభే. శ్రుత్వా రామోదితం వాక్యం సాపి తత్ర తథా కరోత్. మాయా సీతాం బహిస్థాప్య స్వయమంతర్దధే అనలే. శ్రీ మహాదేవుడు ఇట్లు పలికెను. ఇక్కడ రామచంద్రుడు రావణుని కుట్రెందయో తెలుసుకునే ఏకాంతమున జానకితో, ఓ సీత, నా మాటలు వినుము. శుభాంగి, రావణుడు నీ కడకు భిక్షుక రూపమును దాల్చివచ్చును. కావున నీవు నీతో సమానమైన ఆకారము గల ఛాయను కుటీరమున ఉంచి నిజస్వరూపంతో అగ్నిలో ప్రవేశించు. నా ఆజ్ఞచేత అందు అదృశ్య రూపమున ఒక సంవత్సర కాలమునందుము. అనంతరము రావణుని చంపిన మీదట నీవు నన్ను పూర్వం వలె పొందగలవు అని రాముడు నుడివెను. రాముని మాటలు విని సీత అట్లే ఆచరించెను. ఆమె మాయామగు మాయామగు మాయామయమగు సీతను బయట నిలిపి తాను అగ్నిలో అంతర్ధానము చెందెను. మాయా సీతా తదాప్యస్ తథా పశ్యన్ మృగం మాయా వినిర్మితం హసంతే రామమభ్యేత్య ప్రోవాచ వినయాన్విత. పశ్య రామ మృగం చిత్రం కానకం రత్నభూషితం విచిత్రబిందుభిర్యుక్తం చరంతమకుతో భయం. బద్ధ్వా దేహి మమ క్రీడాం మృగో భవతు సుందర. తథేతి ధనురాదాయ గచ్చన్ లక్ష్మణమబ్రవీత్. రక్షత్వమతి యత్నేన సీతాం మత్ప్రాణవల్లభాం. మాయినః సంతి విపినే రాక్షసా ఘోరదర్శనాః. అతోత్రావహితః సాధ్వీం రక్ష సీతామనిందితాం. లక్ష్మణో రామమాహేదం దేవాయం మృగరూపధృక్. మారీచోత్ర న సందేహ ఏవం భూతో మృగః కుతః.
అంతటా మాయాసీత మాయామృగమును చూచి రాముని కడకేగి నవ్వుచూ నమ్రతతో ఇట్లనెను: రామా, ఆ లేడిని చూడుము. అది బంగారుమయం, రత్నభూషణములతో విచిత్రముగా ఉన్నది, చూడముచ్చట కొలుపుచున్నది. దాని శరీరమున ఎంతటి అద్భుతముగు వన్నెచిన్నెలున్నవి! ఎంత నిర్భయముగా ఇతడు సంచరించుచున్నది! ప్రభు, మీరు దాన్ని బంధించి నాకు తెచ్చియుము. ఈ సుందర హరిణము నాకు క్రీడామృగమగుగాక. అంతటా రాముడు సరే అని తన ధనుర్బాణములు తీసుకుని వెడలుచు లక్ష్మణునితో ఇట్లు చెప్పెను: లక్ష్మణ, నీవు నా ప్రాణప్రియయగు సీతను ప్రయత్నపూర్వకముగా రక్షించుచుండు. వనములో బహుమాయావులైన భయంకరులకు రాక్షసులు తిరుగాడుచున్నారు. కావున నీవు పరిశుద్ధురాలకు సాధ్వి సీతను బహు జాగరూకతతో రక్షింపుము. శ్రీరామ ఉవాచ యది మారీచ ఏవాయం తదాహన్మి న సంశయ మృగశ్చేదానయిష్యామి సీతా విశ్రమహేతవే గమిష్యామి మృగం బద్ధ్వా యానయిష్యామి సత్వరః త్వం ప్రయత్నేన సంతిష్ట సీతా సంరక్షణోద్యత. ఇత్యుక్త్వా ప్రయయౌ రామో మాయాం మృగమనుద్రుతః. మాయా యదాశ్రయా లోకమో మాయా యదాశ్రయా లోక మోహిని జగదాకృతి నిర్వికారశ్చిదాత్మాపి పూర్ణోపి మృగమన్వగాత్ భక్తానుకంపీ భగవాన్ ఇతి సర్వం వచో హరిః. అంతటా లక్ష్మణుడు రామునితో ఇట్లనెను: దేవా, ఈ లేడి రూపమును దాల్చిన వాడు మారీచుడు అన్నట్లో సందేహము లేదు. ఏలైనా ఇటువంటి లేడి ఎక్కడైనను ఉండునా? శ్రీరాముడు మరలా ఇట్లనెను: ఇతడు మారీచుడే అయినచో నిస్సందేహముగా వీనిని తప్పక వధించెదను. అట్లుగాక మృగమే అయినచో సీత ముచ్చట తీర్చుటకు పట్టి తెచ్చెదను. నేను ఇప్పుడే వెళ్ళెదను. శీఘ్రముగా ఆ మృగమును బంధించి తేగలను. అంతవరకు నీవు సీతను రక్షించుచు బహుజాగరూకుడవై ఉండుము. ప్రపంచరూపిణి జగన్మోహిని అయిన మాయ ఎవరిని ఆశ్రయించి ఉన్నదో ఆ రాముడే ఇట్లు పలికి మాయామృగమును అనుసరించి పరిగెడు. అతడు నిర్వికారుడు, చిదాత్మస్వరూపుడు, సర్వవ్యాపకుడు అయి ఉండి కూడా మాయామృగము వెనుక పరిగెడు. దీని వలన భగవానుడగు హరి భక్తవత్సలుడనుట సత్యమని తెలియచున్నది. మారీచుని భక్తిని పరిపూర్ణము చేయుటకు ఆ స్వామి స్వయముగా వెడలెను. రాముని వలన తనకు మరణమే మేలని భావించిన మారీచుని రాముడు తన భక్తునిగా స్వీకరించెను. అందులకు అతని మాటము సత్యము చేయుటకై బయలుదేరెను. కర్తుం సీతా ప్రియార్థాయ జానన్నపి మృగం యయౌ అన్యథా పూర్ణకామస్య రామస్య విదితాత్మనః మృగేణ వా స్త్రియా వాపి కిం కార్యం పరమాత్మనః. కదాచిత్ దృశ్యతే భ్యాసే క్షణం ధావతి లీయతే దృశ్యతే చ తతో దూరాత్ దేవం రామమపాహరత్. తతో రామోపి విజ్ఞాయ రాక్షసోయమితి స్ఫుటం వివ్యాధశరమాదాయ రాక్షసం మృగరూపిణం. పపాత ప్రాప్తాస్యో మారీచ పూర్వరూపధృక్. హా హతోస్మి మహాబాహో త్రాహి లక్ష్మణ మాం ద్రుతం. ఇత్యుక్త్వా రామవద్వాచా పపాత రుధిరాశనః. యన్నామాజ్ఞోపి మరణే స్మృత్వా తత్సామ్యమాప్నుయాత్. కిముతాగ్రే హరిం పశ్యంస్తేనైవ నిహతో వసురః. తద్దేహాదుత్థితం తేజః సర్వలోకస్య పశ్యతః. రామమేవావిసద్దేవా విస్మయం పరమం యయుః. కిం కర్మ కృత్వా కిం ప్రాప్తః పాతకీ మునిహింసకః. అథవ రాఘవస్యాయం మహిమా నాత్ర సంశయః. రామబాణేన సంవిద్ధః పూర్వం రామమనుస్మరన్. భయాత్ సర్వం పరిత్యజ్య గృహవిత్తాదికం చ యత్. హృది రామం సదా ధ్యాత్వా నిర్ధూతాశేషకల్మషః. అంతే రామేణ నిహతః పశ్యన్ రామమవాప రామమవాపసః. ద్విజో వా రాక్షసో వాపి పాపీ వా ధార్మికోపి వా. త్యజన్ కలేవరం రామం స్మృత్వా యాతి పరం పదం. ఇతి తేన్యోన్యమాభాష్య తతో దేవాదివం యయుః. రామస్తచ్చింతయామాస మ్రియమాణో అసురాధమ. అందుచేత మృగం రూపమున్నది మారీచుడనని తెలిసి ఉండి కూడా పైకి మాత్రము సీతను ఆనందింపజేయుటకై మృగము వెంటబడెను. అట్లు కానిచో పూర్ణకాముడు, ఆత్మజుడు, భగవానుడు అయిన రాముడు మృగముతో గాని స్త్రీతో గాని ఏమి ప్రయోజనం? ఆ మృగము ఒకసారి దగ్గరగానే కానవచ్చును, మరుక్షణములో దూరముగా పారిపోయి దాగుచుండు, మరలా బహుదూరముగా కనపడుచుండు. ఈ విధముగా అది రాముని చాలా దూరము కొనిపోయింది. అంతటా రాముడు వీడు రాక్షసుడే అని స్పష్టము కాగా మృగరూపియగు రాక్షసునిపై ఒక బాణమును వదిలి బాణము తగులుగానే రాక్షసుడు తన అసలు రూపమును దాల్చి నెత్తురుగక్కుచు నేలపై పడింది. రక్త రక్తపానము చేయు ఆ రాక్షసుడు రాముని స్వరము వంటి స్వరముతో, హా చంపబడితిని, మహాబాహు లక్ష్మణ, నన్ను వెంటనే రక్షింపుము అనుచు అరిచి నేలకూలెను. మరణ సమయమున పరమాత్మనామమును స్మరించినంతనే అజ్ఞానులు కూడా ఆ స్వామి యందే లీనమగుదురు. అట్టి ఎడల ఆ శ్రీహరినే చూచుచు ఆ ప్రభువు చేతుల యందే మరణించిన ఆ రాక్షసుని విషయమున ఇక చెప్పవలసినదేమున్నది? వాని శరీరము నుండి వెలువడిన తేజస్సు సకల లోకవాసులు చూచుచుండగానే శ్రీరాముని యందు విలీనమయ్యాను. ఇది చూచి దేవతలకు పరమాశ్చర్యము కలిగిన వారు, ఆహా, ఈ మునిజన హింసకుడు, పాపి, నిశాచరుడు ఎంతటి దుష్కర్మలు చేసినో అయినను ఉత్తమగతిని పొందెను కదా. నిస్సందేహముగా ఇది రామచంద్రుని పరమకరుణయే, అతని మహిమయే. రామబాణము తగులుక తగులుక మునిపే అతడు భయముతో రాముని స్మరించుచునే ఉండి గృహవిత్తాధికములన్నీ వదిలిపెట్టెను. హృదయములో రాముని సదా ధ్యానించుచుండెను. అనంత దోషములను తొలగించుకుని మరణ సమయమున రాముని చేతనే వధింపబడి రామునే చూచుచూ రామునే పొందగలిగి బ్రాహ్మణుడైనను రాక్షసుడైనను పాపి అయినను ధార్మికుడైనను రాముని స్మరించుచు దేహము వదిలిన వాడు పరమపదమును పొందును అని ఈ విధముగా పరస్పరము సంభాషించుకొనుచు దేవతలు స్వర్గమునకు వెడలి. హా లక్ష్మణేతి మద్వాక్యం మనుకుర్వన్మను మామర కిం శ్రుత్వా మద్వాక్య సదృశం వాక్యం సీతాపి కిం భవేత్ ఇతి చింతాపరీతాత్మా రామో దూరాన్యవర్తత. సీతా తద్భాషితం శ్రుత్వా మారీచస్య దురాత్మనా భీతాతి దుఃఖ సంవిఘ్నా లక్ష్మణం త్విదమబ్రవీత్. గచ్చ లక్ష్మణ వేగేన భ్రాతా తే అసురపీడితః. హా లక్ష్మణేతి వచనం భ్రాతుస్తేన శృణోషి కిం. తామాహ లక్ష్మణో దేవీ రామవాక్యం న తద్భవేత్. యః కశ్చిత్ రాక్షసో దేవీ మ్రియమాణో బ్రవీద్వచ. రామైస్త్రైలోక్యమపి యః క్రుద్ధో నాశయతి క్షణాత్. స కథం దీనవచనం భాషతే అమరపూజితః. క్రుద్ధా లక్ష్మణమాలోక్య సీతా బాష్పవిలోచనా. ప్రాహ లక్ష్మణ దుర్బుద్ధే భ్రాతుర్వ్యసనమిచ్చసి. ప్రేషితో భరతేనైవ రామనాశాభికాంక్షిణా. మాం నేతుమాగతోసి త్వం రామనాశ ఉపస్థితే. న ప్రాప్స్యసే త్వం మామద్య పశ్య ప్రాణాంశ్త్యజామ్యహం. న జానాతీదృశం రామస్త్వాం భార్యహరణోద్యతం. రామాదన్యం న స్పృశామి త్వాం వా భరతమేవ వా. ఇత్యుక్త్వా వధ్యమానా సా స్వబాహుభ్యాం రురోద. తచ్ఛ్రుత్వా లక్ష్మణః కర్ణౌ పిధాయాతీవ దుఃఖితః. మామేషం భాషసే చండీ ధిక్త్వాం నాశముపైష్యసి.
ఇత్యుక్త్వా వనదేవీభ్యః సమర్ప్య జనకాత్మజాం. రాముడు ఇట్లు చింతించెను, ఈ రాక్షసాధముడు మరణించుచు నా స్వరముతో ఆ లక్ష్మణ అని అరచి ప్రాణములు ఏలవదలు. నా స్వరమును బోలిన మాటలు విని సీత కూడా ఏమగునో కదా అని ఇటు తలపోయిచు చింతాక్రాంతుడై రామచంద్రుడు మిక్కిలి దూరము నుండి కుటీరము వైపుకు మరలెను. ఇతడు సీతాదేవి దురాత్ముడగు మారీచుని పలుకులను విని మిక్కిలి భయము చెందెను. దుఃఖము చేత వ్యాకులతను పొంది లక్ష్మణునితో ఇట్లు పలికెను, లక్ష్మణా, నీవు చాలా శీఘ్రముగా వెళ్ళుము. మీ సోదరుడు రాక్షసుల చేత కష్టములను పొందుచున్నాడు. నీవు నీ సోదరుని యొక్క హా లక్ష్మణ అను వాక్యము వినలేదా? అప్పుడు లక్ష్మణుడు పలికెను, దేవి, ఈ వాక్యములు శ్రీరామచంద్రునివి కాదు. ఎవరో రాక్షసుడు చనిపోవచ్చు చనిపోవచ్చు ఈ మాటలను పలికినాడు. శ్రీరాముడు క్రుద్ధుడైనచో మూడు లోకములను కూడా ఒక్క క్షణములో సంపూర్ణముగా నశింపజేయగలుగును. దేవవందితుడగు శ్రీరాముడు ఇట్టి దీనవచనమును ఎట్టు పలకగలడు అని బదులు చెప్పెను. అప్పుడు సీతాదేవి కనుల నీరు నిండెను. కోపముతో లక్ష్మణుని వైపు చూచి పలికెను, ఓ లక్ష్మణ, నీ సోదరుని ఆపదలో చిక్కుకొనుటను చూడగోరుచున్నావా? ఓరి దుర్బుద్ధి, రాముని మట్టుపెట్టుటకు నిన్ను భరతుడే పంపినని నాకు తెలియచున్నది. లేక రాముడు నశింపగా నన్ను గునిపోవుటకే నీవు వచ్చి ఉంటివా? ఇక నీవు నన్ను పొందలేవు. చూడుము, ఇప్పుడే నేను నా ప్రాణములను వదిలేదను. నా భార్యను తన భార్యను అపహరించుటకు ఉద్యమించిన వానిగా నిన్ను రాముడు ఎరగడు. రాముని తప్ప అన్యుని నిన్ను గాని భరతుని గాని నేను స్పృశించను అని పలికి తన రెండు చేతులతో గుండెను బాదుకొనుచు సీత రోదింపసాగింది. ఆ మాటలు విని లక్ష్మణుడు అతి దుఃఖితుడై చెవులు మూసుకుని ఇట్లనెను, అయ్యో, ఇది ఏమి? నా గురించి నీవిట్లు పలికెదవా? చీచీ, ఇది ఎంత నీచం! ఓ చండి, నన్నిట్లు పలికెదవా? నీవు నాశనమునే పొందెదవు. ఇదియే నా ధిక్కారము అని పరుషముగా నుడివెను. యయౌ దుఃఖాతి సంవిఘ్నో రామమేవ శనై శనై తతోంతరం సమాలోక్య రావణో భిక్షువేషధృక్ సీతా సమీపమగమ స్ఫురద్దండకమండలు సీతా తమవల సీతా తమవలోక్యాసు నత్వా సంపూజ్య భక్తితః కందమూలఫలాదీని దత్వా స్వాగతమబ్రవీత్. మునే భుంక్ష ఫలాదీని విశ్రమస్వ యథా సుఖం. ఇదానీమేవ భర్తా మే హ్యాగమిష్యతి తే ప్రియం కరిష్యతి విశేషేణ తిష్టత్వం యది రోచతే. పిమ్మట జానకి రక్షణ బాధ్యతను వనదేవతలకు అప్పగించెను. దుఃఖభారముతో మిక్కిలి దిగులు చెందిన వాడై అడుగులు తడబడుచుండగా మెల్లమెల్లగా వెతుకుచూ రాముని వద్దకే వెళ్ళెను. అవకాశమును పరికించి రావణుడు భిక్షుక వేషమును ధరించెను. మరియు చున్న దండకం దండ కమండలములు ధరించి సీతాదేవి సమీపమునకు వచ్చెను. సీత అతన్ని చూచి వెంటనే నమస్కరించి భక్తితో పూజించెను. కందమూల ఫలాదులు సమర్పించి స్వాగతము చెప్పెను. ఓ మునీశ్వర, ఫలాదులు భుజింపుము, ఇచట సుఖముగా విశ్రమింపుము. ఇప్పుడే నా భర్త ఇచ్చటికి రాగలడు. ఆయన విశేషముగా సత్కారము చేయగలడు. మీకు ఇచ్చగలదేని కూర్చుండవచ్చును అని పలికెను.
భిక్షురువాచ కాత్వం కమలపత్రాక్షి కో వా భర్తా తవానఘే కిమర్థమత్ర తే వాసో వనే రాక్షస సేవితే బ్రూహి భద్రే తతః సర్వం స్వవృత్తాంతం నివేదయే. భిక్షువు ఇట్లనెను, కమలపక్షాత్రి కమలపత్రాక్షి, నీవెవరు? అనఘే, ఎవరు నీ భర్త? ఈ రాక్షస సేవితమైన వనములో నీ ఆవాసము ఎందులకు? కళ్యాణి, చెప్పుము, పిమ్మట నా వృత్తాంతమును అంతయు నివేదించెదను. సీతోవాచ అయోధ్యాపతి శ్రీమాన్ రాజా దశరథో మహాన్ తస్య జ్యేష్ఠ సుతో రామః సర్వలక్షణలక్షితః తస్యాహం ధర్మతః పత్ని సీతా జనకనందిని తస్య భ్రాతా కనీయాంశ్చ లక్ష్మణో భ్రాతృవత్సలః పితురాజ్ఞాం పురస్కృత్య దండకే వస్తుమాగతః చతుర్దశ సమాస్త్వాం తు జ్ఞాతుమిచ్ఛామి మే వద. సీత ఇట్లనెను, సంపత్కరుడు, మహాత్ముడు, దశరథ మహారాజు, అయోధ్యాపతి, సర్వ శుభలక్షణ లక్షితుడు రాముడు అతని జ్యేష్ఠ జనకుని కుమార్తెను సీతను. నేను శ్రీరాముని ధర్మపత్నిని. భ్రాతృప్రేమ కలిగిన లక్ష్మణుడు అతని చిన్న తమ్ముడు. రాముడు తండ్రి ఆజ్ఞను పురస్కరించుకుని పదునాలుగు సంవత్సరములు దండకారణ్యములో ఉండుటకు వచ్చి ఉన్నాడు. నీ గురించి వినుటకు కోరుచున్నాను. మీరు మీ పరిచయము చేసుకొనుడు. భిక్షురువాచ పౌలస్త్యతనయోహం తు రావణో రాక్షసాధిపః త్వత్కామపరితప్తోహం త్వాం నేతుం పురమాగతః మునివేషేణ రామేణ కిం కరిష్యసి మాం భజ భుంక్ష్వ భోగాన్మయా సార్ధం త్యజ దుఃఖం వనోద్భవం. శ్రుత్వా తద్వచనం సీతా భీతా కించిదువాచ తం యద్యేవం భాషసే మాం త్వం నాశమేష్యసి రాఘవాత్ ఆగమిష్యతి రామోపి క్షణం తిష్ఠ సానుజ మాం కో దర్శయితుం శక్తో హరేర్భార్యాం శశో యథా. పులస్త్యతనయుడగు భిక్షుడు భిక్షుకుడు ఇట్లనెను, పులస్త్యతనయుడగు విశ్వ విశ్రవసుని తనయుడును రావణుడును రాక్షసరాజును నేను. నిన్ను పొందవలెనను కోరికతో నేను తపించుచున్నాను. నిన్ను నా నగరమునకు కొనిపోవుటకు వచ్చి తిని. మునివేషము దాల్చిన రామునితో నీవేమి చేయుదు? నన్ను ప్రేమించుము, నాతో కూడి భోగములను నీవు అనుభవించుము, వనవాస దుఃఖమును వదిలిపెట్టుము. ఆ మాటలు విని ఒకంత భీతయ్యి సీత వానితో ఇట్లనెను, నీవు నాతో ఇట్లా మాట్లాడినచో రాఘవుని వలన నీవు నాశనము పొందగలవు. క్షణకాలము నిలువుము. లక్ష్మణ సహితుడై రాముడు కూడా రాగలడు. సింహము యొక్క భార్యను కుందేలు భయపెట్టగలదా? రామబాణైర్విభిన్నస్త్వం పతిష్యసి మహీతలే ఇతి సీతావచ శ్రుత్వా రావణక్రోధమూర్ఛితః స్వరూపం దర్శయామాస మహాపర్వత సన్నిభం దశాస్యం వింశతి భుజం కాలమేఘ సమద్యుతిం తద్దృష్ట్వా వనదేవ్యశ్చ భూతాని చ వితత్రసుః. తతో విదార్య ధరణీం నఖైరుద్ధృత్య బాహుభిః తోలయిత్వా రథే క్షిప్త్వా యయౌ క్షిప్రం విహాయసా. హా రామ హా లక్ష్మణేతి రుదంతి జనకాత్మజా భయోద్విగ్నమనాదీనా పశ్యంతి భువమేవ సా. శ్రుత్వా తత్క్రందితం దీనం సీతాయా పక్షిసత్తమః జటాయురుత్థితః శీఘ్రం నగాగ్రాత్ తీక్షణ తీక్ష్ణతుండకః తిష్ఠ తిష్ఠేతి తం ప్రాహ కో గచ్చతి మమాగ్రతః. ముషిత్వా లోకనాథస్య భార్యాం శూన్యాత్వనాలయాత్ శునకో మంత్రపూతం త్వం పురాడోశమివాధ్వరే ఇత్యుక్త్వా తీక్ష్ణతుండేన చూర్ణయామాస తద్రథం. వాహాన్ బిభేదపాదాభ్యాం చూర్ణయామాస తద్ధనుః. తతః సీతాం పరిత్యజ్య రావణః ఖడ్గమాదదే. చిచ్ఛేద పక్షౌ సామర్షః పక్షిరాజస్య ధీమతః. పపాత కించిచ్చే కించిచ్ఛేషేణ ప్రాణేన భువి పక్షిరాట్. పునరన్యరథేనాశు సీతామాదాయ రావణః. క్రోశంతి రామ రామేతి త్రాతారం నాధిగచ్చతి. హా రామ హా జగన్నాథ మాం న పశ్యసి దుఃఖితాం. రక్షసా నీయమానాం స్వాం భార్యాం మోచయ రాఘవ. హా లక్ష్మణ మహాభాగ త్రాహి మామపరాధినా పరాధినీం. వాక్శరేణ హతస్త్వం మే క్షంతుమర్హసి దేవర. ఇత్యేవం క్రోశమానాం తాం రామాగమన శంకయా. నీవు రామబాణములచే చిన్నాభిన్నమై భూమిపై పడిపోగలవు అని సీత చెప్పిన ఈ మాటలు విని రావణుడు క్రోధపరవశుడై మహాపర్వత సంకాశము, పది ముఖములు, ఇరవది చేతులు, కాలమేఘము వంటి ఉడలి ఛాయతో ఉన్న తన స్వరూపమును ప్రదర్శించెను. ఆ భయంకర స్వరూపమును చూచి సకల భూతములు వనదేవతలు భయమును చెందిరి. అంతటా రావణుడు సీత ప్రాదముల క్రింద ఉన్న భూమిని గోళ్లతో చీల్చి బాహువులతో పెకిలించి రథముపై నుంచి ఆకాశ మార్గమున వెడలెను. హా రామ హా లక్ష్మణ అనుచు ఆక్రోశించుచు జానకి భయాకులిత మనస్విని అయి దీనముగా భూతలము వైపునకే చూచుచూ రోదింపసాగాను. ఆమె దీనమగు ఆక్రందన విని వాడి అయిన చెంచుగల పక్షిశ్రేష్ఠుడగు జటాయువు కొండ శిఖరము నుండి వేగముగా పైకెగిసెను. రావణుని నిలువు నిలువుమని హెచ్చరించుచు మంత్రపూతముగు అజ్ఞమున పవిత్రముగు పురాడోశమును ఎత్తుకొని పోవు కుక్కవలే శూన్యమైన ఆశ్రమము నుండి లోకనాథుడగు భగవాన్ని భగవానుని భార్యను నా కట్టెదుటనే అపహరించుకుని సాగిపోవు వాడవు ఎవడవు నీవు అని పలికి వాడి అయిన తన ముక్కులతో చంచు పుటములతో రావణుని రథమును ముక్కలు ముక్కలుగా చేసివేసెను. పాదములతో గుర్రములను చీల్చెను. అతని ధనస్సును ఖండించి వేసెను. అంతటా రావణుడు సీతను విడిచి తన ఖడ్గమునందుకుని అతిక్రోధముతో ధీమంతుడగు పక్షిరాజు రెక్కలను నరికివేసెను. రెక్కలు విరిగిన పక్షిరాజు జటాయువు కొన ఊపిరితో నేలకూలెను. వెంటనే మరొక రథముపై సీతనుడుకుని రావణుడు వేగముగా వెళ్ళిపోయెను. తనను కాపాడుటకు వేరు రక్షకులు గానక రామ రామ ఎనుచు, ఆ రాఘవ జగన్నాథ, దుఃఖితయైన నన్ను చూడరావా, రాక్షసునిచే కొనబో కొనబడిపోవచ్చున్న నీ భార్యను విడిపించుము. హా మా మహాభాగ్యశాలి లక్ష్మణ, అపరాధనైన నన్ను రక్షించుము. మరిది నన్ను మాటలు నన్ను నా మాటలు నన్ను బాణములచే గాయపడిన నీచే క్షమించబడుటకు అర్హురాలను తండ్రి అనుచు ఆక్రోశించుతున్న సీతను రాముడు తిరిగి వచ్చినేమోయను శంకతో రావణుడు సీతను గొయ్యికొని బడిబడిగా వెళ్ళసాగాను. జగామ వాయువేగేన సీతామాదాయ సత్వరః విహాయ సానీయమానా సీతా పశ్యదధోముఖీ. పర్వతాగ్రే స్థితాన్ పంచ వానరాన్ వారిజాననా ఉత్తరీయార్ధఖండేన విముచ్యాభరణాదికం బద్ధ్వా చిక్షేప రామాయ కథయం త్వితి పర్వతే. తతః సముద్రముల్లంఘ్య లంకాం గత్వా స రావణః స్వాంతఃపురే రహస్యేతాం అశోక విపినే క్షిపత్. రాక్షసీభిః పరివృతాం మాతృబుద్ధ్యాన్వపాలయత్. కృశాతిదీనా పరికర్మవర్జితా దుఃఖేన శుష్యద్వదనాతివిహ్వలా. హా రామ రామేతి విలప్యమానా సీతాస్థితా రాక్షస బృందమధ్యే. రావణుడు సీతను గైకుని వడివడిగా వెళ్ళసాగాను. ఈ విధముగా ఆకాశ మార్గమున వెళ్ళుచు సీతాదేవి కిందకు చూచెను. కొండలలో నెలకొన్న ఐదుగురు వానరులు కూర్చుని ఉండగా కమలలోచనియగు సీత చూచెను. ఆమె తన ఆభరణములన్నీను అన్నింటినీ తీసి తన పయ్యద కొంగును చింపి మూటగట్టెను. ఇవి రామచంద్రునకు నా సమాచారమును తెలియజేయును అను అభిప్రాయంతో క్రింద కనిపించిన కొండల మధ్య కొండల మీద పడినట్లు ఆ మూటను విసిరివేసింది. అనంతరము రావణుడు సముద్రమును దాటి లంకకు పోయి సీతను తన అంతఃపుర ప్రాంగణమున ఏకాంతమున ఆకో అశోకవనమునందు ఉంచెను. రాక్షస స్త్రీలను చుట్టూరా కాపు ఉంచి మాతృభావనతో ఆమెను రక్షింపసాగాను. ఆ అశోకవనమునందు మిక్కిలి కృశించి దీనురాలై సర్వవిధాలంకార ప్రక్రియలను ఉద్యగించి దుఃఖము చేత శుష్కించిన వరద వదనముతో అతి విహ్వలురాలై అహా రామ రామ అనుచు రాక్షస స్త్రీ బృందము నడుమ సీత విలపించుచూ ఉండసాగెను. ఇది శ్రీమద్ అధ్యాత్మ రామాయణే ఉమామహేశ్వర సంవాదే అరణ్యకాండే సప్తమ సర్గ సమాప్తః. ఇది శ్రీ ఉమామహేశ్వర సంవాద రూపముగు శ్రీమద్ అధ్యాత్మ రామాయణమునందలి అరణ్యకాండమునందు ఏడవ సర్గము. అష్టమ సర్గము. సీతావియోగమున రాముని విలాపము, జటాయువు మోక్షము. శ్రీ మహాదేవోవాచ. రామో మాయావినం హత్వా రాక్షసం కామరూపిణం.
ప్రతస్థే స్వాశ్రమం గంతుం తతో దూరాత్ దదర్శతం.